Vemulawada నియోజకవర్గానికి సీఎం రేవంత్ రెడ్డి వరాల జల్లు కురిపించారు. పలు అభివృద్ధి పనులతో పాటు శంకుస్థాపనలు, భూమి పూజలు నిర్వహించారు. సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాక మొదటిసారి vemulawada రాజన్నను దర్శించుకున్న సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి కోడముక్కు చెల్లించారు. అనంతరం ఆలయ అభివృద్ధి పనులకు భూమి పూజ నిర్వహించారు. రాజన్న ఆలయ గుడి చెరువులో జరిగిన భారీ బహిరంగ సభలో పాల్గొన్నారు. Vemulawadaలో గుడి చెరువు వద్ద 12 అభివృద్ధి పనులను శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. 76 కోట్లతో చేపట్టే శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధి పనులకు 235 కోట్లతో 4696 మిడ్ మానేజర్ రిజర్వాయర్ను నిర్వాసితులకు నిర్మించే ఇందిరమ్మ ఇండ్ల పనులకు, 50 కోట్లతో చేపట్టే నూలు డిపో నిర్మాణ పనులకు, 45 కోట్లతో చేపట్టే మూలవాగు బ్రిడ్జ్ నుంచి దేవస్థానం వరకు రోడ్డు విస్తరణ పనులకు భూమి పూజ నిర్వహించారు. అలాగే 166 కోట్లతో చేపట్టే వైద్య కళాశాల హాస్టల్ బ్లాక్ నిర్మాణ పనులకు, రాజన్న ఆలయంలో 35 కోట్లతో చేపట్టే అన్నదాన సత్రం నిర్మాణ పనులకు, 52 కోట్లతో కోనరావుపేట మండలంలోని చేపట్టే హై లెవెల్ బ్రిడ్జ్ పనులు, Vemulawadaలో 3 కోట్లతో నిర్మించే డ్రైన్ పనులకు శంకుస్థాపన చేశారు. మేడిపల్లి మండలం జూనియర్ కళాశాల, రుద్రంగి మండల కేంద్రంలో అడ్వాన్స్ టెక్నాలజీ కేంద్రానికి శంకుస్థాపన, సిరిసిల్లాలో 26 కోట్లతో నిర్మించిన ఎస్పీ కార్యాలయ భవనం, Vemulawadaలో 45 లక్షలతో నిర్మించిన జిల్లా గ్రంథాలయ భవనం, 4 కోట్ల 80 లక్షలతో నిర్మించిన వర్కింగ్ ఉమెన్ హాస్టల్ భవనాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ vemulawada నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి పనులు చేయడమే కాక రాజన్న ఆలయాన్ని పెద్ద పుణ్యక్షేత్రంగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, కాంగ్రెస్ నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఉంటే ఏమవుతుందంటే ఇక్కడికి ఎంతమంది భక్తులు పెరిగినా దీన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. దీంట్లో ఏంటంటే ఎస్టీపీ ఒకటి డిజైన్ చేయాలి, డ్రైనేజ్ పోకుండా. ప్లస్ ఈ వాటర్ దీని ఛానల్స్ ఏమున్నాయో వచ్చేది చేసి.
దేవ దేవంగళమూర్తి దర్శన మాత్రే మా స్మరణే మాత్రే మా కామానాపూర్తి దేవ దేవ.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సభావేదిక మీదకి తరలి వస్తున్న సందర్భంగా ఒక్కసారి చప్పట్లు, కరతాళ ధ్వనులు, అభినందనలు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు దక్షిణ కాశీగా పేరొందినటువంటి అతి పవిత్రమైన vemulawada పుణ్యక్షేత్రంలో పుణ్యమందినటువంటి స్థానంలో ఒకసారి మనమంతా కూడా అభివృద్ధి ధ్యేయంగా, ప్రజల సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తూ ప్రగతి పదం వైపు తీసుకెళ్తూ దేశంలోనే అత్యున్నతమైనటువంటి రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అనేక కార్పొరేషన్ చైర్మన్లు, మా మోహన్ రెడ్డి కానీ, దార్పిన్ కానీ, చాలా మంది వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలతో పాటు ప్రధానంగా ఇటీవల బీసీ బిడ్డగా ఓ చక్కటి అవకాశం వచ్చి పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్న కూడా ఈ ప్రాంతంతో అయిపోయింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు వేదికకు రావాలి, ఎస్పీ గారు.
దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహ, దీపేన సాధ్యతే సర్వం, దీపలక్ష్మి నమో.
ఈరోజు ఓ బృహత్తరమైనటువంటి కార్యక్రమం, గుండెలో ఉప్పొంగేలా ఓ భావోద్వేగ భరితంలో కోరిన కోరికలు తీర్చే రాజన్న, కోరిన కోరికలు తీర్చు తండ్రి, నీకు కోడమెక్కు చెల్లిస్తా అని చెప్పని పేదల దేవుడిగా పేరుగాంచిన రాజన్న ఆలయ విస్తీర్ణకు ఆలయ రాజన్న ఆలయ అభివృద్ధికి గత ప్రభుత్వం బాగా గుర్తు కేసీఆర్ గారు ఇక్కడ జూన్ 18, 2015 రాజన్న తంతల మీద ఏటా 100 కోట్లు అవసరమైతే 500 కోట్లతో రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. వారి అభివృద్ధి రంగు రంగుల బ్రోచర్లలో, రంగు రంగుల వీడియోలు తప్ప ఒక్క పాత ఇటుకను రాజన్న ఆలయం తీయలేరు, ఒక్క కొత్త ఇటుకను పేర్చలేరు. అదే పీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి పెద్దలు రేవంత్ రెడ్డి గారు పాదయాత్రకు వచ్చినప్పుడు ఉమ్మడి జిల్లా మంత్రులు ఉన్నటువంటి పెద్దలు ప్రభాకర్ గారు కానీ, శ్రీధర్ బాబు కానీ, గౌరవ పెద్దలందరూ కూడా వారి దృష్టికి తీసుకుని వెళ్ళినప్పుడు ప్రభుత్వం వస్తే ఆలయ అభివృద్ధి కట్టుబడి ఉంటామన్నాడు. అదే రోజు ముంపు గ్రామాల ప్రజల్లో ఓ ధైర్యాన్ని నింపడానికి, ఓ భరోసాని కల్పించడానికి ఆ ప్రాంతంలో బలనిద్ర చేసినటువంటి సందర్భంలో, అంతేకాదు అన్నాడు సాగునీటికి రైతన్నలకు కూడా ఏదైతే శ్రీపాద స్టేజ్ 2 ఫేజ్ 1లో స్టేజ్ 2 ఫేజ్ 2 ఉన్నటువంటి మరిపెల్లి చెరువు, లచ్చపేట తండ, రుద్రంగి, గలిగొట్ట ఏదైతే సూరమ్మ ప్రాజెక్టు సంబంధించినటువంటి వాటిని ఈరోజు మీ ప్రభుత్వం వస్తే, అధికారంలోకి వస్తే మీకు అండగా ఉంటామని ఇచ్చిన మాట. అంతేకాదు నేతన్నలకు మేముంటాం భరోసాగా చెప్పన్నాడు. సిరిసిల్ల పాదయాత్రలో ప్యాకేజీ 9 నుంచి ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఆ రోజు పాత్రికేయ మిత్రులకు సంబంధించిన యాక్సిడెంట్ కూడా కారైన రోజు కూడా వారు స్వయంగా ఈ rajannasiricilla జిల్లాలో గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయినటువంటి పెండింగ్ పనులను మనం వస్తే చేస్తామని ఇచ్చిన మాటకు కట్టుబడి పట్టుమని 10 మాసాలు కాదు మన ప్రభుత్వం వచ్చి ఈ రోజు గుండెలు ఉప్పేంగాలని చెప్తున్నా, భావోద్వేగ భర్తమంటున్నా 1000 కోట్ల రూపాయలు ఈ రోజు మన ప్రాంతానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రులు, మా జిల్లాకు సంబంధించిన ప్రభాకర్ గారు, శ్రీధరణ గారి, జీవన గారికి చాలా మంది గౌరవ ఎమ్మెల్యేలు ఈరోజు కవ్వంపల్లి కానీ, తొప్పల్లి సత్యం కానీ, రాజ్ ఠాకూర్ కానీ, విజయ్ కానీ, లక్ష్మణ్ కానీ మీ అందరం కూడా వారి దగ్గరికి వెళ్ళినప్పుడు, చేనేత సమస్య పైన తుమ్మల నాగేశ్వర దగ్గరికి వెళ్ళినప్పుడు, వైద్య ఆరోగ్యం మీద దామోదర రాజనరసింహ గారి పైన, సాగునీటి ప్రాజెక్టుల మీద ఉత్తమ దగ్గరికి వెళ్ళినా ఈరోజు అందరూ కూడా మాకు సహకారం అందించిన సందర్భం. ఇండ్ల విషయంలో కరీంనగర్ లో ఉమ్మడి జిల్లా సమావేశంలో పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు అన్నప్పుడు ఎందుకన్నా తప్పనిసరిగా ముఖ్యమంత్రి మాట ఇచ్చినంటే ఇల్లు ఇచ్చి తీరుతామన్నటువంటి మాట ఈరోజు అమలు అయినటువంటి సందర్భంలో రాజన్న ఆలయానికి ఇప్పుడే 76 కోట్ల రూపాయలతో ఆలయ విస్తీర్ణానికి శృంగేరి పీఠం వారు బ్రాహ్మణోత్తములు వేద పండితులు ఇచ్చినటువంటి సమయం ప్రకారమే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, గౌరవ మంత్రుల చేతుల మీదుగా మనం ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. రాబో రోజుల్లో రాజన్న భక్తులకు మెరుగైన సేవలు అందించే విధంగా ఆ కార్యక్రమం ఉండబోతుంది. Vemulawada పట్టణ ప్రజల చిరకాల కోరిక రోడ్డు వెడల్పుకు 47 కోట్లతో భూమి పూజ చేసుకున్నటువంటి కార్యక్రమం. అంతేకాదు, ఈరోజు నేను మా ముంపు గ్రామాల ప్రజల పక్షాన నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి, గృహ నిర్మాణ శాఖ మంత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. 10,600 మందికి ఆనాడు ఇచ్చిన మాట డబుల్ బెడ్రూమ్ రాజు మీద కేసీఆర్ తప్పితే మీరు భరోసా ఇచ్చి ఈరోజు 4,696 ఇండ్లు మంజూరు చేసినందుకు నేను చేతులు జోడించి ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, గృహ నిర్మాణ శాఖ మంత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిగతా వారు కూడా ఇచ్చే ఏర్పాట్లు చేయడానికి ప్రభుత్వం ముందుకు పోతుంది. ఎవరు ఎవరు చెప్తే దయచేసి వారి మాటలు నమ్మకుండా నేను చంద్రబాబు చెప్తూ, ఈరోజు నేతన్న చిరకాల కోరిక నేను అనేక సందర్భాలు చెప్పిన ఆ నలుగురే ఆ ప్రభుత్వంలో కనిపించిండ్రు, ఆ నలుగురే ప్రతిపక్షాలు ఇప్పుడు కనిపిస్తుండ్రు. ఇక వాళ్లకు భవిష్యత్తులో కూడా ఆ నలుగురు దిక్కు ఎవరు ఉండరు. చూడండి, ఈరోజు సగం క్యాబినెట్ మన దేవుల ఉంది, మన ప్రభుత్వం ఉంది. ఇది కదా ప్రజాపాలన, ఇది కదా అందరికి ఇచ్చేటువంటి గౌరవం అనేటువంటిది. అంతేకే యార్డు డిపోని తీసుకున్నటువంటి కేటీఆర్ వేతనలకు సంబంధించి వారి హయాంలో లేని యార్డు డిపో 50 కోట్లు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారి సమీక్షలో మనం అడగకున్నా నేను చెప్తా ఉన్నా, కేకే మహేందర్ రెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు 50 కోట్ల రూపాయలు చేనేత క్లస్టర్ ఉన్నా ఈ వేములవాడకు మంజూరు చేసి ఇప్పుడే యార్డును కూడా నూనెను పంపిణీ చేసే కార్యక్రమం 80% క్రెడిట్ తోని ఈరోజు ఇచ్చి వస్త్రం ప్రయాణిక తిరిగి తీసుకొని లాభాన్ని మీద 20% వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమం చేయబోతున్నటువంటి ప్రభుత్వంలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నేతల తరఫున ధన్యవాదాలు చెప్తూ, కాబట్టి మీరు ఈ పనులన్నీ పూర్తయిన వరకు గౌరవ మంత్రులందరూ కూడా సహకారం అందించి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సుతోటి ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధిలో తీసుకుని పోదామని మాటిస్తూ, ఆనాడు మనం మాటిచ్చిన ఈ ప్రాంతంలో ఎవరింట్లో కష్టం వచ్చినా మీ బిడ్డగా ఉంటామని ఇప్పటి వరకు అదే విధంగా ఉంటున్నాం, రేపు కూడా ఉంటాం. పేద ప్రజల కష్టాల్లో మనం ఉంటే ఈ ప్రాంతంలో అభివృద్ధిని సాధిస్తుందని చెప్పని తెలియజేస్తూ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ మంత్రులు ఇంతమంది వచ్చారు కాబట్టి మీరందరూ లేచి కరాతల తలుతో వారికి స్వాగతం చెప్పాల్సిందిగా పేరు పేరున పేరు పేరున మీ అందరికీ మనం చేస్తూ ముగిస్తున్నాను.
సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మనగాడు.
దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంత్.
ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా మీ దగ్గరకు వచ్చినప్పుడే ఆ రోజు చెప్పిన ఇందిరమ్మ రాజ్యం ప్రజా ప్రభుత్వం ఏర్పడుతుంది, రాజన్నకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా vemulawada, సిరిసిల్ల, అదేవిధంగా చొప్పదండి నియోజకవర్గాల అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా 2 దశాబ్దాల నుంచి మిడ్ మానేరు ముంపు బాధితుల సమస్యను పరిష్కరించాలి. మీ వంట వార్పు కార్యక్రమంలో, మీ నిరసన కార్యక్రమంలో, మీరు చేస్తున్న పోరాటంలో చాలాసార్లు నన్ను ఆహ్వానించడం ద్వారా ఆనాడు మీ సమస్య నా దృష్టికి తీసుకొస్తే మనకు అవకాశం వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కరించాలి అని చెప్పి ఆనాడే మీకు మాట ఇవ్వడం జరిగింది. ఇవాళ అదే కాకుండా కలికోట సూరమ్మ ప్రాజెక్టు పాదయాత్ర సందర్భంగా ప్రాజెక్టు మొత్తం కలే తిరిగి ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన వెంబడే ఈ ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది అని ఆనాడు ఈ ప్రాంత రైతాంగానికి చెప్పడం జరిగింది. ఆ రోజు పాదయాత్రలో పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈ జిల్లా స్థితిగతులను, ఈ జిల్లాలో గత 40-50 సంవత్సరాల నుంచి చేసిన అభివృద్ధిని, ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించిన ప్రజాప్రతినిధుల గురించి వారు తెలియజెప్పినప్పుడు ఈ కరీంనగర్ గడ్డకు పరిపాలన చాతుర్యమే కాదు, పోరాటాల పౌరుషం ఉన్నదన్న సంగతి ఆ పాదయాత్రలో కూలంకషంగా తెలుసుకోవడం జరిగింది. తప్పకుండా కరీంనగర్ జిల్లా ప్రజలకు నేను ఒక మాట ఇవ్వదలుచుకున్నా, 100కి 100% ఈ నవంబర్ 30 తారీఖు లోపల మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీ జిల్లాకు వచ్చి ఈ జిల్లాలో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు అసంపూర్తిగా ఉన్న వాటిని అన్నింటినీ సమీక్షించి ఎంత కాలంలో పూర్తయితాయి, ఎంత నిధులు కావాలి, మన ప్రభుత్వం ఆ ప్రాజెక్టులను ఎలా పూర్తి చేస్తుందో పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీ ఎమ్మెల్యేల సలహాలు సూచనలు తీసుకొని తప్పకుండా ప్రాజెక్టులను పూర్తి చేయడం జరుగుతుంది అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా. అదేవిధంగా మిత్రులారా, కరీంనగర్ జిల్లా గురించి నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఆనాడు ఈ దేశానికి దశ దిశ నిర్దేశం సూచించిన పివి నరసింహారావు గారు మంథని శాసనసభ నియోజకవర్గం నుంచి గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ వరకు నాయకత్వాన్ని అందించి పరిపాలన అంటే ఇట్లా ఉండాలి, తెలంగాణ బిడ్డ పరిపాలన చేస్తే ప్రపంచమే ఆశ్చర్యపోయే విధంగా
అబ్బురపడే విధంగా దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తాడని చెప్పిన పివి నరసింహారావు మీ బిడ్డ, కరీంనగర్ బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. వారే కాదు, పెద్దలు చొక్కారావు గారు కావచ్చు, సత్యనారాయణరావు గారు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈ కరీంనగర్ జిల్లా నాయకత్వాన్ని అందించిన జిల్లా. ఈ కరీంనగర్ జిల్లా రైతాంగానికి సమస్యలు వచ్చినా, నిరుద్యోగ యువతకు బాధ కలిగినా ఈ కరీంనగర్ జిల్లా నుంచే ఉద్యమాలు మొదలైనవి. ఈ కరీంనగర్ జిల్లా ఉద్యమాలకు ఎప్పుడు నాయకత్వం వహించింది. సిరిసిల్ల, జగిత్యాల రైతాంగ పోరాటాలు ఈ రాష్ట్రం, ఈ ప్రజలు ఎప్పుడు మర్చిపోలేరు. రైతుల సమస్య వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో రైతాంగ పోరాటాలను మనం కళ్ళతో చూసినాం. అదే కాదు, తెలంగాణ రాష్ట్రం కావాలి, తెలంగాణ రాష్ట్రం కల నెరవేరాలి అని ఈ ప్రాంతంలో లేచిన ఉవ్వెత్తున ఉద్యమాన్ని ఆనాడు 2004 సంవత్సరంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఇదే కరీంనగర్ గడ్డ మీద నుంచి మీకు మాట ఇచ్చిండ్రు. మీ మనసులో ఉన్న కోరిక, ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్ష నాకు తెలుసు, తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ కరీంనగర్ గడ్డ మీద నుంచే 4 కోట్ల ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు నేను చెప్పేదానికంటే మీ పార్లమెంట్ సభ్యుడు పొన్నం ప్రభాకర్ గారు ఆ రోజు పార్లమెంటులో పేపర్ స్ప్రేలను అడ్డుకొని తెలంగాణ బిల్లును ఆమోదింపజేయడంలో పెద్దలు జైపాల్ రెడ్డి గారి నుంచి మొదలు పెడితే మన పార్లమెంట్ సభ్యులందరూ పట్టుదలతోని వీరోచితంగా లోక్సభలో కొట్లాడితే తెలంగాణ రాష్ట్ర బిల్లు ఆమోదం అయ్యింది. తెలంగాణ రాష్ట్ర బిల్లు ఆమోదం ఆషామాషిగా జరగలే, అల్లా తప్పగా ఎవరో ఇవ్వలే. శ్రీమతి సోనియా గాంధీ గారు ఆంధ్రప్రదేశ్లో 155 అసెంబ్లీలు, 25 పార్లమెంట్లు ఉన్న పార్టీ శాశ్వతంగా నష్టపోయినా, కేంద్రంలో అధికారం కోల్పోతుందని తెలిసిన 4 కోట్ల తెలంగాణ ప్రజల కోరిక నెరవేరాలి, కరీంనగర్ గడ్డ మీద నుంచి ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చాలి అని వారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. కాబట్టి మనందరం గర్వంగా తలెత్తుకొని నాది తెలంగాణ రాష్ట్రం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం, ప్రజా ప్రభుత్వం ఉన్నదని ఇవాళ మనం గొప్పగా గర్వంగా చెప్పుకునే పరిస్థితులు ఈ రోజు మనకు వచ్చినాయి. అంటే శ్రీమతి సోనియా గాంధీ గారు కరీంనగర్ గడ్డ మీద నుంచి ఇచ్చిన మాట అన్న సంగతి నేను మీకు గుర్తు చేయదలుచుకున్నా. ఇవాళ మీ రోడ్లు వెడల్పు విషయంలో కానీ మీరు ఆనాడు ఎమ్మెల్యే ఎన్నుకున్న ఆయన 3 సార్లు గెలిచినట్టున్నాడు. ఆయనను కావాలంటే మీరు జర్మనీకి పోవాల్సిన పరిస్థితి ఉండే. కానీ ఇవాళ ఆది శ్రీనివాస్ మీరు పోవాల్సిన పని లేదు, మీ గల్లీకో మీ తండాకో మీ ఊరికో రోజు దయ్యం పట్టినట్టే తిరుగుతున్నాడు ఆది శ్రీనివాస్.
ఆయన పట్నం ఆడుందో తెలియదు. అసెంబ్లీ ఉన్నప్పుడు పట్నం వచ్చిందంటే పైగో ఇన్ని కాగితాలు పట్టుకొని వస్తాడు నా దగ్గరికి. మీ ఎమ్మెల్యే చూస్తేనే నాకు భయం అవుతుంది, మళ్ళీ ఏం తెచ్చి కాగితం చేతిలో పెడతాడో మళ్ళీ ఏం అడుగుతాడో అని. కానీ ఏదైనా ఎన్నడైనా ఏ పైనకి రాలే, ఏ పని అడగలే, ఏ కాంట్రాక్ట్ అడగలే, ఏ బదిలీ అడగలే. ఈ vemulawada నియోజకవర్గానికి దాదాపుగా 35 ఏళ్ల నుంచి వివిధ హోదాలలో నేను పనిచేసిన, ఇండిపెండెంట్గా నిలబడ్డా, పార్టీ నుంచి నిలబడ్డా, నన్ను ఆశీర్వదించి హక్కును చేర్చుకొని నన్ను గుండెల్లో పెట్టి చూసుకున్నారు. నాకు ఒక అవకాశం వచ్చింది, నా జన్మ ధన్యమైతుంది. పనులు చేస్తే మీరు సహకరించాలి. నాకు పదవి ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ నా ప్రాంతానికి ప్రాజెక్టులు ఇవ్వండి అని మీ ఆది శ్రీనివాస్ కాగితాలు తీసుకొచ్చి ఇచ్చి ప్రాజెక్టులు అన్ని కూడా తెచ్చుకున్నాడు. నాకు కూడా ప్రజల కోసం, ప్రాంత అభివృద్ధి కోసం అడిగే ఎమ్మెల్యేలన్నా ప్రజాప్రతినిధులన్నా నాకు కూడా చాలా ఇష్టం. సిరిసిల్లలో అన్ని పనులు చెయ్యాలనుకున్నా అంతా సవ్యంగా జరిగింది. కానీ సిరిసిల్లలో తప్పిదం జరగడం వల్ల ఈరోజు సిరిసిల్లలో కేకే మహేందర్ రెడ్డి మనకి ఎమ్మెల్యే కాలేదు. కానీ సిరిసిల్ల ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేయదలుచుకోలే, సిరిసిల్ల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. అందుకే మెడికల్ కాలేజీ మంజూరు చేసినాం. అదేవిధంగా మా చేనేత కార్మికుల కోసం యార్డు డిపో రాజన్న సాక్షిగా vemulawada లో ఈరోజు పెట్టినాం. ఈ ప్రాంతంలో ఉండే నేతన్నల్ని, గీతన్నల్ని, గల్ఫ్ కార్మికులను ఆదుకోవాలనేది మా విధానం. గల్ఫ్ కార్మికుల విషయంలో మా మేడిపల్లి సత్యం కావచ్చు, మా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు కావచ్చు, పెద్దలు జీవన్ రెడ్డి గారు, ఆది శ్రీనివాస్ ఈ ప్రాంతం జగిత్యాల కోరుట్ల ప్రాంతం నుంచి ఇక్కడ నుంచి వలసలు పోయే గల్ఫ్ కార్మికుల గురించి గల్ఫ్ బోర్డు పెట్టాలి. గల్ఫ్ కార్మికులు అక్కడికి పోతే ఏదైనా ప్రమాదం జరిగి గల్ఫ్ దేశాలలో, మిడిల్ ఈస్ట్ కంట్రీలో చచ్చిపోతే కనీసం ఆ కుటుంబాన్ని శవాన్ని కూడా చూసే పరిస్థితి లేదు. ఆ కుటుంబాలను ఆదుకునే పరిస్థితి అంతకంటే లేదు. వాళ్ళ పిల్లలు అనాథలైపోతున్నారు. ఆ కుటుంబాలను ఆదుకోవాలని పాదయాత్ర సందర్భంగా చెప్తే మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం గల్ఫ్ కార్మికులను ఆదుకోవడానికి బోర్డుతో పాటు అక్కడ ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షల రూపాయల నష్ట పరిహారం ఇవ్వాలని ఇవాళ గల్ఫ్లో చనిపోతున్న వాళ్ళ కుటుంబాలకు ఇవాళ నిన్నటికి నిన్ననే చనిపోయిన వాళ్ళందరూ కూడా ఖాతాలో 5 లక్షలు పడ్డాయని నేను భావిస్తున్నా. ఎందుకంటే నేను బయలుదేరే ముందు నిన్న వరంగల్లో మా అధికారులకు ఆదేశాలు ఇచ్చిన. గతంలోనే నేను కొంతమంది బాధితులు ఉంటే సెక్రటేరియట్ పిలిచి వాళ్ళకి చెక్కులు ఇవ్వడం జరిగింది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఈ ప్రాంతంలో ఉన్న చేనేత కార్మికులు, బీడీ కార్మికులు ఈ ప్రాంతంలో వలసలు ఎక్కువ.
పాలమూరు నుంచి తట్ట పనో, పార పనో, మట్టు పనో, లేకపోతే బొంబాయో దుబాయో పోయే పరిస్థితులు ఉంటే ఇక్కడ పూర్తిగా గల్ఫ్, మిడిల్ ఈస్ట్ కంట్రీలకే వెళ్తున్నారు. వీళ్ళ కోసం ప్రత్యేకమైన బోర్డు తేవాలి, వీళ్ళని ప్రత్యేకంగా ఆదుకోవాలి, వీళ్ళ పిల్లలకు ఒక మంచి చదువులు ఇవ్వాలి, వాళ్ళకు మంచి భవిష్యత్తు ఉండాలి అని ఇవాళ గల్ఫ్ కార్మికుల గురించి మన ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది. తప్పకుండా తొందరలోనే, ఇప్పుడు 11వ నెలలు ఉన్నాం, 10 నెలల్లో 4 నెలలు పార్లమెంట్ ఎన్నికలకే పోయినాయి, మీకు తెలుసు. మనం సరిగ్గా పరిపాలన చేసింది వచ్చిన కొత్తలో కొత్త సంసారమే 2-3 నెలలు, ఆ తర్వాత 4 నెలలు పార్లమెంట్ ఎన్నికల్లోనే పోయినాయి. 7 నెలలు తీస్తే సరిగ్గా కుదురుగా కుర్చీలో కూర్చొని సచివాలయానికి పోయి అధికారులతో మాట్లాడి పరిపాలనపరమైన నిర్ణయాలు తీసుకున్నది 4 నెలలే అని చెప్పి ఈరోజు తెలంగాణ సమాజానికి 4 కోట్ల ప్రజలు మేము చెప్పదలుచుకున్నాం. అయినా 10 సంవత్సరాలు చంద్రశేఖరరావు చేయలేని పనులన్నింటిని కూడా పడావు పెట్టిన ప్రాజెక్టులన్నింటిని కూడా తిరిగి పునః ప్రారంభించి ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంటే ఆయన ఫామ్ హౌస్లో వండుకుంటాడు, వీళ్ళిద్దరేమో మన కాళ్ళలో కట్టబెట్టడానికి తిరుగుతున్నారు. ఏలేశ్వరం పైన శనీశ్వరుడు వదలేదు అన్నట్టు ఇవాళ ఓడగొట్టి ఇంట్లో వండబెట్టిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం పోయింది, పార్లమెంటులో సీట్లన్నీ పోయి గుండు సున్నా వచ్చింది. ఇప్పుడు వాళ్ళకు మెదడే పోయినట్టు అనిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికలలో అధికారం పోయింది, పార్లమెంటులో ఉన్న సీట్లన్నీ పోయినాయి. ఇప్పుడు వాళ్ళ ఏషాలు చూస్తుంటే ఉన్న మెదడు కూడా దొబ్బినట్టే నాకు అనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నారో నాకైతే అర్థమవుతలేదు. 10 సంవత్సరాలు మీరు ఇవన్నీ చేస్తుంటే ఇవాళ రైతులకు 18,000 కోట్ల రూపాయలు 25 రోజుల్లో 23 లక్షల కుటుంబాలకు రైతు రుణమాఫీ చేయాల్సిన అవసరం నాకు వస్తుండేనా? 10 ఏళ్లలో నువ్వు 1,00,000 రూపాయలని 4 విడతలని మిత్తి కడతా అని అసలు మిత్తి కలిసి తడిసి మోపెడై రైతులు దేశంలోనే ఆత్మహత్యలలో 2వ స్థానం తెలంగాణ రాష్ట్రం వచ్చిన సంగతి చంద్రశేఖరరావు గారు మర్చిపోయినట్టున్నాడు. మహారాష్ట్ర మొదటి స్థానంలో ఉంటే ఈ 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం రైతుల ఆత్మహత్యలలో 2వ స్థానాన్ని ఆక్రమించింది. నువ్వు రైతు రుణమాఫీ చేస్తాని మొదటి 5 సంవత్సరాలు 1,00,000 రూపాయలు చేస్తాని 4 విడతలని 5 ఏళ్ళని నువ్వు ఆ లక్ష వేసే లోపల ఇంకొక లక్ష మిత్తి అయింది. అసలు మిత్తి తడిసి మోపడైంది. రెండవసారి మళ్ళీ 1,00,000 రూపాయలు ఇస్తాని 5 ఏళ్ళైనా 1,00,000 రూపాయలు పూర్తి చేయలే. ఆ 5 ఏళ్లలో ఆయన ఇచ్చింది 11,000 కోట్ల రూపాయలు. ఇవాళ చంద్రశేఖరరావు గారిని అసెంబ్లీకి రమ్మనుంది, లెక్కలన్నీ తీసి నేను చదివి వినిపిస్తాను.